హాయ్ అండి, welcome to Praveen study hub. ఈరోజు మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా అక్టోబర్ 5, 6 తారీఖులో వచ్చినటువంటి ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని అయితే తెలుసుకోవడం జరుగుతుంది. అయితే నిన్న నాకు సమయం లేక నిన్న వీడియో చేయలేదు. సో అందులో భాగంగానే ఈరోజు అంటే రెండు పేపర్లకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ను ఈ యొక్క వీడియోలో కవర్ చేయడం జరుగుతుంది. అభ్యర్థులు గమనించాలి. సో నిన్నటి ఫస్ట్ టాపిక్ చూసినట్లయితే జపాన్ తొలి మహిళా ప్రధానిగా సనై తకాయిచ్ అంట జపాన్లో తొలి మహిళా ప్రధానిగా ఎన్నికయ్యారు అని చెప్పి అధికార పార్టీ అయినటువంటి ఎల్డిపి పార్టీ నాయకురాలుగా ఎంపికైందని చెప్పి చెప్పడం జరిగింది. ఓకేనా? ఓకే, ఇది ఫస్ట్ టాపిక్. ఇక ఆటో డ్రైవర్ల సేవలో పథకం విజయవాడలో చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. అందులో భాగంగా ఆటో డ్రైవర్లకు ప్రత్యేక యాప్ను తీసుకువస్తామని చెప్పారు. అదే ర్యాపిడీ, అదేవిధంగా ఊబర్ లాంటి మాదిరిగానే ఇది బుకింగ్ చేసుకునేందుకు ఉపయోగపడుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తారు. అయితే ఎంతమంది లబ్ధిదారులు అంటే 2.90 లక్షల కోట్ల డ్రైవర్ల ఖాతాలో 436 కోట్లు జమ చేశారనమాట. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ టాపిక్, భారతీయులకు తగ్గిన H-1B వీసాలు. ఓకేనా? H-1B వీసాలు భారతీయులకు తగ్గాయంట. అయితే రెండేళ్లలో 80 నుండి 67% తగ్గాయని చెప్పి ILO నివేదిక వెల్లడించింది. ఓకేనా? H-1B వీసాలు మన అమెరికాకు ఎవరైతే వెళ్తారో వాళ్ళకి అమెరికా ప్రభుత్వం జారీ చేస్తుంది. సో ఎవరైతే ప్రతిభావంతులు ఉంటారో వాళ్ళను ఉద్దేశించి. ఓకేనా? నెక్స్ట్ తమిళనాడు గవర్నర్కు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వము, ఆ రాష్ట్రం యొక్క ప్రభుత్వము వ్యాజ్యం చేసిందనమాట. తమిళనాడు గవర్నర్కు వ్యతిరేకండి. సో గవర్నర్కి సంబంధించినటువంటి వివాదాలు తరచుగా వస్తుంటాయి. సో అందులో భాగంగా తమిళనాడు గవర్నర్కు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో ఆ రాష్ట్ర ప్రభుత్వం వ్యాజ్యం వేసింది. అయితే కుంభకోణం విశ్వవిద్యాలయం బిల్లును ఆమోదించకుండా, ఈ పేరు గుర్తుపెట్టుకోండి, కుంభకోణం విశ్వవిద్యాలయ బిల్లును ఆమోదించకుండా తమిళనాడు గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపడాన్ని వ్యతిరేకిస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో వ్యాజ్యం దాఖలు చేసిందనమాట. అయితే ఈ ఏదైతే కుంభకోణం విశ్వవిద్యాలయం బిల్లు ఉందో అది మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కరుణానిధి పేరుతో ఈ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. సో ఆ బిల్లు కాస్త ఆమోదించకుండా ఆ రాష్ట్రపతికి పంపించడంతో వ్యతిరేకిస్తుంది ఆ రాష్ట్ర గవర్నమెంట్.
ఇది అక్టోబర్ 5వ తారీఖున వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ అండి. ఈరోజు అక్టోబర్ 6 తారీఖున వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే అయిపోతుంది. అయితే ఈరోజు ఫస్ట్ టాపిక్ విశాఖకు చేరిన శివాలిక్. విశాఖకు చేరిన శివాలిక్ ఇది, ఓకేనా. అయితే అబుదాబీలో Fishing Corporation of India, Fishing Corporation of India కొనుగోలు చేసినటువంటి very large gas carrier VLGC Shivalik అన్నది విశాఖపట్నం పోర్టుకు చేరిందనమాట. ఓకేనా. అయితే జల రవాణా శాఖ మంత్రిగా విధులు నిర్వహిస్తున్నటువంటి పేరు గుర్తుపెట్టుకోండి, కేంద్ర మంత్రి, కేంద్ర జల రవాణా శాఖ మంత్రి సర్బానంద్ సోనోవాల్. సర్బానంద్ సోనోవాల్ గారు ఏదైతే శివాలిక్ ఉందో దీనికి స్వాగతం పలకనున్నారు. ఓకే, నెక్స్ట్ రాష్ట్రంలో క్షిపణుల తయారీ, రాష్ట్రంలో అంట క్షిపణుల తయారీ చేయడానికి పరిశీలనలు జరుగుతున్నాయి. దొనకొండ అంటే ప్రకాశం జిల్లాలోని క్షిపణులు తయారీ చేయడానికి భూ పరిశీలన చేస్తున్నారని చెప్పడం జరిగింది. అందులో భాగంగా డిబిఎల్ అనే సంస్థ 1200 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ముందుకొస్తుంది. డిబిఎల్ అంటే Bharat Dynamic Limited, Bharat Dynamic Limited అనమాట. డిబిఎల్ 1200 కోట్లు పెట్టుబడి పెడుతుంది. ఇంకా అక్కడ చేసినట్లయితే 1600 మందికి ఉపాధి దక్కుతుందని చెప్తున్నారు. అయితే కేంద్ర రక్షణ రంగానికి చెందిన మరో ప్రతిష్టాత్మక సంస్థ అయినటువంటి సంస్థ మన రాష్ట్రానికి రాబోతుందని గుర్తుపెట్టుకోండి. ఇంకా నేవీ తొలి వాటర్ క్రాఫ్ట్ యుద్ధ నౌక INS Arnala, okay, INS Arnala ఇది అంట నేవీ తొలి వాటర్ క్రాఫ్ట్ యుద్ధ నౌక. అదే దేశంలోనే తొలి వాటర్ క్రాఫ్ట్ నౌక ఈ ఏడాది జూన్ 18న కమిషనింగ్ చేశారు. అయితే నేడు ఐఎన్ఎస్ అండ్రోత్ను కమిషనింగ్ చేయనున్నారు విశాఖపట్నంలో. ఓకే, తొలి నేవీ వాటర్ క్రాఫ్ట్ యుద్ధ నౌక ఐఎన్ఎస్ అర్నాలా. అదేవిధంగా దేశంలో తొలి వాటర్ క్రాఫ్ట్ అయినటువంటి దీన్ని జూన్ 18న కమిషనింగ్ చేశారు. అయితే ఈరోజు ఐఎన్ఎస్ అండ్రోత్ను కమిషనింగ్ విశాఖపట్నంలో చేయనున్నారు. ఇందులో భాగంగానే ఇటీవల కమిషనింగ్ చేసినటువంటి నౌకలు చూసినట్లయితే ఐఎన్ఎస్ తమల్, ఓకే, రష్యాలో దీన్ని తయారు చేశారు. అయితే భారత నౌకా దళంలో తీసుకున్నారనమాట. అయితే పూర్వపు నీలగిరి నౌకా శ్రేణిగా పేరు ఉన్నటువంటి ఐఎన్ఎస్ ఉదయగిరి, ఐఎన్ఎస్ హిమగిరి నౌకలను కూడా ఈ ఏడాది జాతికి అంకితం చేసిన విషయం గుర్తు చేసుకున్నారు, గుర్తుపెట్టుకోండి. ఐఎన్ఎస్ ఉదయగిరి, ఐఎన్ఎస్ హిమగిరి పేర్లు గుర్తుపెట్టుకోండి. ఇవి నీలగిరి నౌకా శ్రేణికి చెందినవి. ఓకేనా. నెక్స్ట్, ఎస్ఐఆర్తో బీహార్ ఓటర్ల జాబితా ప్రలక్షణ. ఎస్ఐఆర్తో బీహార్ ఓట్ల జాబితా అంట ప్రలక్షణ అనమాట. ఓకే, దేశవ్యాప్తంగా ఈ ప్రక్రియ నిర్వహిస్తామని చెప్పి మన సిఈసిగా విధులు ఎవరు నిర్వహిస్తున్నారు? జ్ఞానేశ్వర్ కుమార్ పేరు గుర్తుపెట్టుకోండి. సో దేశంలో జరగబోయేటువంటి ఎన్నికలు ఇకపై ఈ ప్రక్రియ ద్వారానే నిర్వహిస్తామని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్, ఈజిప్ట్ పైనే అందరి దృష్టి. అంటే మనందరికీ తెలిసిన విషయం, హామాస్ అండ్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న, గాజా ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం కోసం సంబంధించింది. నేడు హామాస్ ఇజ్రాయెల్ మధ్య కీలకమైన శాంతి చర్యలు అన్నమాట. శాంతి చర్యలు జరుగుతున్నాయి. సో ఇందులో భాగంగా ఈ ఒప్పందాలు వీళ్ళు ఒప్పుకున్నట్లయితే ఇకపై హామాస్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరగకపోవచ్చు. సో ఆపాలని మనం అందరూ కోరుకుందాం, ఎందుకంటే అక్కడ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. అయితే అమెరికా అధ్యక్షుడు కూడా 20 సూత్రాల పథకంలో భాగంగా యుద్ధం ఆపాలని చెప్పి అతను కూడా స్టేట్మెంట్లు ప్రకటన చేయడం జరుగుతుంది. సో అది ఎంతవరకు సఫలమవుతుందో వేచి చూడాలి. ఓకేనా. ఇంకా లాస్ట్ వన్, కంప్యూటర్లకు కొత్త ముప్పు. ఇది ఒక వైరస్ లాంటిది అనమాట. అంటే కంప్యూటర్లకు కొత్త ముప్పు అని చెప్పి క్యాప్చా పేరుతో గూఢాచార్య సాఫ్ట్వేర్ను మన కంప్యూటర్లోకి పంపించి మనము కనుమూసి తెరిచేలోపే మన యొక్క సమాచారాన్ని, డేటాని దోచేస్తారనమాట. క్యాప్చా పేరుతో గూఢాచార్య సాఫ్ట్వేర్ను మన కంప్యూటర్లకు పంపిస్తారు. అయితే పేస్ట్ జాకింగ్ ఏదైతే పేస్ట్ జాకింగ్ పేరుతో మొదలైన ఈ తరహా నౌకలంట, సారీ ఈ తరహా నేరాలంట 2024తో పోల్చుకుంటే ఈ సంవత్సరము, ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా 517 రెట్లు పెరిగాయంట పేస్ట్ జాకింగ్ పేరుతో. ఓకేనా, చాలా అప్రమత్తంగా ఉండాలి. కంప్యూటర్లు, సోషల్ మీడియాలో కొన్ని కొన్ని ఏవైతే లింక్స్ వస్తాయో వాటిని కూడా మీరు క్లిక్ చేయకండి. అనాధికారికంగా వచ్చినటువంటివి ఏవి కూడా మీరు క్లిక్ చేయొద్దు. సో ఒకవేళ మీరు క్లిక్ చేసినట్లయితే ఇలాంటి నేరాల్లో మీరు కూడా పాల్పంచుకుంటున్నట్లు అవుతారు. ఓకేనండి. సో ఇదండి ఈ 2 రోజుల కరెంట్ అఫైర్స్ను ఒక వీడియోలోనే పెట్టడం జరిగింది. కేవలం 10 మినిట్స్ లోపే ఉంటుంది. సో అభ్యర్థులు ఈజీగా మీరు చూసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను తక్కువ లెంది గల వీడియోస్లను పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఓకేనండి, thank you.